Telangana C M Revanth Reddy అమెరికాలో పర్యటిస్తున్నారు. న్యూయార్క్ ఎయిర్పోర్ట్లో సీఎం రేవంత్ కు ఘన స్వాగతం పలికారు ప్రవాస తెలంగాణ వాసులు. పదకొండవ తేదీ వరకు అమెరికాలో పర్యటిస్తారు సీఎం రేవంత్. ఆ తర్వాత దక్షిణ కొరియా వెళ్తారు. తెలంగాణ రాష్ట్రానికి పెట్టుబడులు ఆకర్షించడమే లక్ష్యంగా సీఎం రేవంత్, సిఎస్ శాంతికుమారి, పరిశ్రమల శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి జయేష్ రంజన్ విదేశాల్లో పర్యటిస్తున్నారు. పలు కంపెనీలతో తెలంగాణ ప్రభుత్వం ఒప్పందాలు కుదుర్చుకునే అవకాశం ఉంది. ఇవాళ న్యూయార్క్లో ఎన్ఆర్ఐలతో సీఎం రేవంత్ రెడ్డి సమావేశమవుతారు. ప్రవాస తెలంగాణ వాసులతో ముచ్చటిస్తారు. రేపు కాగ్నిజెంట్ సీఈఓ, సిగ్నా సీనియర్ అధికారులతో చర్చిస్తారు. ఆర్సీఎం, టీబీసీ, అలాగే జోయిటాస్, ఆర్గా, P and O, Rapid seven ప్రతినిధులతోనూ సమావేశమవుతారు. ఆరున పెప్సికో, హెచ్సిఏ ఉన్నతాధికారులతో మీటింగ్ ఉంటుంది. అదే రోజు వాషింగ్టన్ చేరుకొని ప్రపంచ బ్యాంక్ అధ్యక్షుడితో సమావేశమవుతారు. ఆ తర్వాత డల్లాస్ వెళ్తారు. ఏడున IT సేవల సంస్థల ప్రతినిధుల రౌండ్ టేబుల్ మీటింగ్కు అటెండ్ అవుతారు. ఎనిమిదిన కాలిఫోర్నియాలోని ట్రినేట్, ఆరమ్, అమెజాన్, అలాగే రెనెసాస్, అమాట్ సంస్థల ప్రతినిధులతో సమావేశమవుతారు. తొమ్మిదిన గూగుల్ సీనియర్ ప్రతినిధులతో చర్చిస్తారు ఆయన. అదే రోజు Amazon vice president Zscaler, C E O Enovix ప్రతినిధులను కల కలుస్తారు ఆయన. అలాగే పదకొండున దక్షిణ కొరియా రాజధాని సియోల్ చేరుకుంటారు సీఎం రేవంత్. దక్షిణ కొరియాలో రెండు రోజులు పర్యటిస్తారు. పన్నెండున సియోల్లో U U Pharma, Korean Textiles Industries Federation, Hyundai Motors ప్రతినిధులతో సమావేశమవుతారు. పదమూడున శాంసంగ్, ఎల్జీ సంస్థల ప్రతినిధులతో చర్చలు జరుపుతారు. విదేశీ పర్యటన ముగించుకొని ఈ నెల పద్నాలుగున ఉదయం పదకొండు గంటలకు హైదరాబాద్ చేరుకుంటారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి.